హాయ్ హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది మార్నింగ్ వ్లాగ్. అంటే నేను నిన్న మార్నింగ్ వ్లాగ్ తీశాను, ఇది ఈరోజు మార్నింగ్ వాయిస్ చెప్తున్నాను అన్నమాట. పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, అన్నం కర్రీ పొయ్యి మీద పెట్టి ఇంకా కాసేపు గ్యాప్ ఉంటే మాత్రం వాయిస్ చెప్తున్నాను. చూసారా మా ఇల్లంతా ఎలా ఉందో? ఇంతకు ముందు కంటే ఇప్పుడే బాగుంది కదా ఫ్రెండ్స్. ఇలాగా ఇలా చూస్తుంటే నాకు అసలు ఆకలి వేయట్లేదు, ఏం వేయట్లేదు. మొన్న వరకు డేక్షాల వరకు కడిగాను, చిన్న చిన్న డేక్షాలు అవన్నీ కడిగాను. తర్వాత స్టీల్ సామాను, తర్వాత ఇప్పుడు పింగాణి సామాన్ అన్నీ కడిగాను. దీని తర్వాత ఏమో ప్లాస్టిక్ సామాన్లు అన్నీ కడిగాను. అదిగో బట్టలన్నీ తీసి ఇంట్లో వేసి మళ్ళీ ఆ బట్టలన్నీ ఆరబెట్టాను. ఇల్లంతా చూసారా, పాపం మా వారు కూడా షాప్ దగ్గరికి ఇంట్లోకి, షాప్ దగ్గరికి ఇంట్లోకి పరిగెడతా ఉన్నారు. అంటే నేను ఒక్కదాన్ని చేసుకోలేను, పైన ఉన్నవి కానీ బూజు దులపడం అయ్యేటి వరకు ఆయన గిన్నెలు కడగడం అవన్నీ నేను, అందించడం నేను, వీడియో తీయడం నేనే, వాయిస్ చెప్పడం నేను, అన్నీ నేనే. మళ్ళీ మా వారు ఒక్కరే చేస్తున్నారు అని నాకు ప్లీజ్ బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి ఫ్రెండ్స్. ఇదిగోండి గిన్నెలు కడుగుతాం, మళ్ళీ వేయడం, కడగడం వేయడం, కడగడం వేయడం, ఎంత చేసినా అవ్వట్లేదండి. ఎంత చేసినా సరే ఒక్కటి కూడా అవ్వనే అవ్వట్లేదు. నాకైతే తలనొప్పి వచ్చేస్తుంది. అంటే కొట్టు ఉండడం వల్ల కొంచెం టైం పడుతుంది, అందుకోసం. కానీ అండి అలా చూడగానే అనిపిస్తుంది ఈ పని అయ్యిద్దా అవ్వదా, అమ్మో ఈ పని అయ్యేలాగా లేదు అని అనిపిస్తూనే ఉంటుంది. కానీ ఎంత చేసినా సరే అవ్వదు. మా వారు ఏం చేశారంటే ఫ్లవర్ వాజ్ మొత్తం ఉంటాయి కదా, తీసుకెళ్ళి కొంచెం సర్ఫ్ వాటర్లోనే ఇదిగో చూసారా అలా వేసేసాడు, అలా నానబెట్టాడు. నానబెట్టిన తర్వాత ఇంకా చిన్న చిన్నగా పనులన్నీ చేస్తుంటే మా వారు మధ్య మధ్యలో నవ్విస్తూ డ్యాన్స్ వేస్తూ ఉన్నాడు. కింద పడిపోయిన కాగితాలన్నీ ఏరి ఇదిగోండి సర్ఫ్ నీళ్ళు తీసుకొచ్చి వీటి మీద పోసి శుభ్రం చేశాడు. ఇంకా ఈ సామాన్లన్నీ ఇంకా ఇంకా తోమానండి, ఇంకా చాలా కడిగాను, అవన్నీ ఆరబెట్టాను. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా వచ్చినాయి, అవన్నీ కడిగాను. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకోటి వీడియో తీయలేదు. నైట్ ఏంటంటే ప్లాస్టిక్ కడిగాను. ఇంకా నైట్ టైము ప్లాస్టిక్ అంటే చిన్న చిన్న ప్లాస్టిక్ సామాన్లు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ కడిగాను. ఒక ఆర్డర్ ప్రకారం చేసుకుంటూ వచ్చాను నాకు ఓపిక ఉన్నంత వరకు. అప్పటికి చేతి కూడా దెబ్బ తగిలింది, చాలా బాధపడతా అలానే చేసుకున్నా. కానీ త్వరగా అయిపోయేదండి, ప్రతి ఇయర్ త్వరగా అయిపోయేది. అప్పుడు ఏంటంటే కొంచెం షాప్ అవన్నీ ఉండేది కాదు కాబట్టి అయిపోయేది. ఈసారి అలా కాదు, అటు షాప్ చూసుకుంటా ఇలా చేసుకోవాలంటే చాలా కష్టం అండి. షాప్ క్లోజ్ చేస్తే ఏమో తెలిసిందే కదా. ఇంకా చిన్న చిన్నగా ఇలా పనులన్నీ చేసుకుంటూ వస్తున్నాము. ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి, కొన్ని కొన్ని అంటే ఇంకా అవ్వలేదు. మళ్ళీ ఇరవై తారీఖు అలా ఇంట్లో పనులన్నీ అయిపోతే మళ్ళీ ఇరవై ఇరవై ఒకటిన మా అమ్మాయికి డ్యాన్స్ ఉంది అన్నమాట సండే స్కూల్లోని. అది అయిపోయిన తర్వాత మళ్ళీ షాప్ క్లీన్ చేయాలి, ఇల్లే కాదు షాప్ కూడా క్లీన్ చేయాలి. అన్నీ బయట పెట్టి తోమి అన్నీ చేయాలి. దానికి కూడా కొంచెం డెకరేషన్ ఐటెం లాగా లైటింగ్స్ అవన్నీ తీసుకొని వచ్చాడు, అవన్నీ పెట్టాలి. అందుకోసం ఇంకా దగ్గరకు వచ్చేసింది. అందులో అమ్మ వాళ్ళు, తమ్ముడు, అక్క వాళ్ళు అందరూ వస్తున్నారు. వాళ్ళు వచ్చేలోపే పని అంతా చేసేసుకోవాలి కదా, అప్పుడులోకి అయిపోవాలి. ఇదిగోండి ఆయన దుమ్ము అన్నీ దులపడం వల్ల వెంటనే ఆయనకి ఏంటంటే జలుబు చేసేసింది. పైన సీలింగ్కి అదంతా క్లీన్ చేశాడు. పాపం నాకు చాలా హెల్ప్ చేశాడండి. చాలా అంటే ఇంకా చాలా హెల్ప్ చేశాడు మా వారు. ఆయన లేకపోతే నా పని అంతా ఇంతవరకు కూడా వచ్చేది కాదు. అంటే తోమేవి అవి కాదులేండి, అంటే కొంచెం బూజులు దులపడం, గ్లాసులు పైకి ఎక్కి సర్దాలి, ఆ పైకి కూడా ఎక్కలేను. ఇంకా చెప్తా ఉన్నాడు, ఇంకా కొంచెం పని ఉంది అది కూడా చేసేస్తాను, షాప్ క్లోజ్ చేసి వచ్చేస్తాను అని అన్నాడు. ఎటు తీసి మధ్యాహ్నం పూట క్లోజ్ చేస్తాం కదా, క్లోజ్ చేసిన తర్వాత చిన్న చిన్న పనులు ఉంటాయి కదా అవన్నీ చేసేసుకుందాం అనుకొని ఇంకా పైన వైపు సీలింగ్ దగ్గర పైన వైపు ఉంటుంది కదా అటక పైన, అవన్నీ బెడ్రూమ్లో చేసేసాడు, కిచెన్లో చేసాడు. ఇంకా అలసిపోయామని చెప్పేసి కూల్ డ్రింక్ తీసుకొని వచ్చాడు. చిన్నగా కూల్ డ్రింక్ తాగి మళ్ళీ పనిలో పడిపోయాము. క్రిస్టమస్ వస్తుందంటే హ్యాపీ అండి, కానీ చేసుకోలేము, పనులు చేసుకోలేము, కానీ చేసుకుంటున్నా అదొక ఆనందం, ఏ వన్ ఇయర్కి ఒకసారి వస్తుంది అని చెప్పేసి. మీరు ఎవరన్నా క్రిస్టమస్ చేసుకునే వాళ్ళు ఉంటే మీ పనులు ఎంతవరకు వచ్చినాయి, మీ పనులు అయిపోయినాయా, మీరు ఇంతే కష్టమా అని చెప్పేసి ఎవరన్నా నాకు ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియో చూసేవాళ్ళు ప్లీజ్ కామెంట్ చేయకుండా మాత్రం ఉండకండి, ఓకేనా? ఇదిగోండి కాగితాలన్నీ ఏరి చిన్న స్టెప్ వేస్తున్నాడు. ఇలా సరదా సరదాగా ఇద్దరం కలుసుకొని చిన్న చిన్న పనులన్నీ హ్యాపీగా చేసేసుకున్నాము. అంటే డోర్ కర్టన్స్ అవన్నీ వెయ్యాలి ఇంకా. అదిగోండి చూడండి జోబులో పెట్టుకొని కాసేపు నవ్విచ్చాడు. అలసిపోయాను, సీరియస్గా ఉన్నానని కాసేపు నవ్విచ్చాడు. అంటే చేస్తుంటే అవ్వట్లేదని ఆయన కూడా పిచ్చి పట్టేస్తుంది. ఇలా హస్బెండ్ అండ్ వైఫ్ కలిసి చిన్నగా నవ్వుకుంటా సరదాగా చిన్న చిన్న పనులను చేసుకుంటే చేసి చేసిన కష్టం కూడా గుర్తురాదండి, మర్చిపోతాం కూడా. అవన్నీ వీడియో రూపంలో అయితే ఇంకా గుర్తుండిపోయిద్ది, లైఫ్ లాంగ్ గుర్తుండిపోద్ది. ఇంకేం చేశాడంటే మిక్సీ అవన్నీ క్లీన్ చేసేసాడు. క్లీన్ చేస్తే నేను ఇంకా అక్కడ పేపర్స్ వేసాను. వేసిన తర్వాత ఇంకా చిన్న చిన్న పనులు అంటే ఇంకా ఆయన బయటికి వెళ్ళాలి అని అనుకున్నాడు. బయటకు వెళ్ళాలనుకుంటే సరే బయటకు వెళ్ళేది లేదులే ఇంకా చేసేసుకుందాంలే అని చెప్పేసి మిగతా పని కూడా కొంచెం చేశాడు. అదిగో అక్కడంతా అవన్నీ మిక్సీ చూడండి ఎలా అయిపోయింది, అవన్నీ చూడండి. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా అవి కూడా క్లీన్ చేసాడు. ఇప్పుడు నేను మిక్సీ తెచ్చిన దగ్గర అక్కడ పేపర్ ఉంది కదా, ఆ పేపర్ అవన్నీ మార్చేసాను. అసలు ఇక్కడ ఎంత చేసినా మెయిన్ రోడ్డు కదా, అసలు మామూలుగా ఉండదండి దుమ్ము కానీ ఏదైనా. మా పిల్లలు ఇసుక ఇంట్లోకి తేవడం కానీ అసలు ఘోరంగా ఉంటుంది. ఇప్పుడు చేశాను కదా, మళ్ళీ తర్వాత ఒక టెన్ డేస్లోనే ఇల్లంతా మళ్ళీ చండాలంగా తయారయ్యిద్ది మెయిన్ రోడ్డు కాబట్టి. నేను రెంట్కున్న దగ్గర కూడా మెయిన్ రోడేనండి, అక్కడ ఇల్లంతా దుమ్మే. ఇదిగోండి పైకి ఎక్కి ఇదంతా క్లీన్ చేసి ఇచ్చాడు. నేను కింద నిలబడి అవన్నీ ఆయనకి క్లీన్ చేసి ఇస్తే అన్నీ పైన పెట్టాడు.
చిన్న చిన్నగా అలా పని అంతా చేసుకొని అన్నం తిన్నాము. అన్నం తిన్న తర్వాత పింగాణి సామాన్ మా వారు పైన సర్దుదామని పేపర్స్ వేసాడు కదా, ఇంకా స్కూల్ బస్ టైం అయిపోయింది ఆయనకి. ఇంకా అన్నీ అలా పడేస్తే నేను కూడా ఇంకా షాప్ తీసే టైం అయిందని చెప్పేసి ఆ పింగాణి సామాన్ అన్ని కదిలించకుండా ఆ పంచలో తీసుకొని వచ్చి పెట్టేసి మంచు పడకుండా ఇంక నేను షాప్కి వెళ్ళిపోయాను. వచ్చిన తర్వాత ఇంకా షాప్ దగ్గర కాసేపు అత్తమ్మని అలా కూర్చోబెట్టి నేను మా వారికి అందిస్తూ ఉంటే మా వారేమో సర్దేశారు అక్కడ. అలాగే చిన్న పనులన్నీ చూసేసుకున్నాము. ఇదిగోండి నైట్ అంటే మా వారు సెవెన్కి వచ్చారు కదా, అప్పుడు దాకా లైవ్ పెట్టాను నేను. పొద్దున మూడు గంటలు మళ్ళీ ఈవినింగ్ ఒక మూడు గంటలు లైవ్ పెడతానండి. లైవ్ అయిపోయిన తర్వాత అంతలో మా వారు వచ్చారు. వచ్చిన తర్వాత ఇంక మా వారికి అందిస్తూ ఉంటే పిల్లలు ఫ్రెష్ అయిపోయారు, అన్నం కూడా తినేశారు. అన్నం అప్పుడే అనుకుంటా వేస్తూ ఉన్నాను. వాళ్ళు తినేసి ఇంక పడుకున్నారు. ఇంకా మేము చిన్న చిన్న పనులన్నీ ఉంటే షింక్లో సామాన్ చూపెడతాను చూడండి. అసలు ఆ ప్లాస్టిక్ సామాన్లన్నీ ఇవన్నీ సర్దేసిన తర్వాత ఆ ప్లాస్టిక్ సామాన్ ఆ టైంలో కడిగాను. ఇంకా అడిగి చిన్న చిన్న పనులు ఉంటే చూసుకున్నాను. బెడ్షీట్లు అవన్నీ మిషన్లో వేసాడు, నైట్ టైమే వేసాడు. నైట్ బెడ్షీట్స్ వేసేసి పడుకున్నాము. ఇంకా చిన్నగా ఇంకా నేను ఆ పైకి ఎక్కుతానేమో అని స్కూల్ బస్కి వెళ్ళేటప్పుడే చెప్పాడు, ఆ పైకి ఎక్కి నువ్వు గ్లాసులు సర్దద్దు పడతావు అని చెప్పేసి మరీ మరీ చెప్పెళ్ళాడు. లేకపోతే నేను అన్నీ తీసుకొచ్చి ఒక చోట పెట్టి చిన్నగా అక్కడ నిలబడి సర్దుకునేదాన్ని, వస్తే మళ్ళీ తిడతాడని చెప్పేసి. అప్పటికి వేలు దెబ్బ తగిలి వేలు వాచింది, బాగా చేయలేకపోతున్నాను. అయినా అలాగే చేస్తుంటే సబ్బు వాటర్ అంతా వెళ్ళిపోయి అదొక రకంగా బాగా పెయిన్ వస్తుంది అక్కడ. చూడండి అక్కడ పేపర్స్ వేసేసాను, అక్కడ కూడా అన్నీ అయిపోయినాయి. అదిగోండి అయిపోయింది ఇక్కడ కూడా. ఇదిగో చూసారా ప్లాస్టిక్ సామాన్లు అంటే చిన్నుల్లిపాయలు వేసేది, ఉల్లిపాయలు వేసేది అవన్నీ ఉన్నాయి కదా. చిన్న చిన్న ఐస్ క్రీమ్ డబ్బాస్ మన ఆడవాళ్ళందరూ దాచిపెట్టుకుంటాం కదా, చిన్న ప్లాస్టిక్ స్పూన్ కూడా లేకుండా పడేయకుండా దాచిపెట్టుకుంటాం కదా, ఆ పిచ్చి సామాన్లు అన్నీ ఉండిపోయినాయి అన్నమాట. అవన్నీ కడిగాను, కడిగి మళ్ళీ ఆరబెట్టాను. నైట్ మళ్ళీ ఎవరైనా తీసుకెళ్ళిపోతారని మళ్ళీ మా వారు దాని మీద బెడ్షీట్ కప్పేశాడు. ఇదిగోండి చిన్న చిన్నగా అప్పటికి రెండు సార్లు దిగాడండి షాప్కి వచ్చి.